తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానాన్ని శాస్త్రవేత్తంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలోని ఘంటా మండపంలో ఉభయ దేవేలతో కలిసి మలయప్ప స్వామి సర్వభూపాల వాహనాన్ని అధిరోహించి గరుడాల వరకు అభిముఖంగా వేల్పేలు చేశారు. మరో పల్లకిలో స్వామివారి సేవాధిపతి విశ్వక్సేనులు దక్షిణ అభిముఖంగా వచ్చారు. అనంతరం అక్కడ ఉత్సవమూర్తులకు అర్చకులు ప్రత్యేక పూజలు నివేదనలు చేశారు. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి సహస్ర దీపాలంకరణ సేవలో భక్తులకు దర్శన వివరాలను దీపావళి ఆస్థానం కారణంగా కళ్యాణోత్సవం, ఓంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు రద్దు చేశారు. తోమాల అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానాన్ని శాస్త్రవేత్తంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలోని ఘంటా మండపంలో ఉభయ దేవేలతో కలిసి మలయప్ప స్వామి సర్వభూపాల వాహనాన్ని అధిరోహించి గరుడాల వరకు అభిముఖంగా వేల్పేలు చేశారు. మరో పల్లకిలో స్వామివారి సేవాధిపతి విశ్వక్సేనులు దక్షిణ అభిముఖంగా వచ్చారు. అనంతరం అక్కడ ఉత్సవమూర్తులకు అర్చకులు ప్రత్యేక పూజలు నివేదనలు చేశారు. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి సహస్ర దీపాలంకరణ సేవలో భక్తులకు దర్శన వివరాలను దీపావళి ఆస్థానం కారణంగా కళ్యాణోత్సవం, ఓంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు రద్దు చేశారు. తోమాల అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించారు.
తర్వాత సర్వభూపాల వాహనం పైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి వారిని వేంచేపు చేసుకొని బంగారు వాకిల్లో దక్షిణాభిముఖంగా సర్వసైన్యాధ్యక్షులైనటువంటి విశ్వక్సేనుల వారిని వేంచేపు చేసుకొని దీపావళి ఆస్థానాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి మూలమూర్తికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, ఉత్సవమూర్తులకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ బంగారు వాకిల్లో పంచముఖాల కొలువు వైభవంగా నిర్వహించారు. అనంతరం అక్షతారోపణ కార్యక్రమాన్ని నిర్వహించి రూపాయి హారతులు, ట్రస్ట్ ఫండ్ హారతులు, విశేషమైన సాంప్రదాయపరమైన హారతులు సమర్పించి స్థాన బహుమాన పూర్వకంగా కర్పూర నీరాజనంతో ఈ దీపావళి ఆస్థానం పూర్తయింది. భక్తులందరూ కూడా శ్రీవారి అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.